హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అండి. ఇదైతే పల్లెటూరులో చాలా ఫ్రీగా దొరుకుతాయి, కానీ సిటీ లైఫ్లోకి వచ్చాక ఇవి చూడటము తక్కువైపోయింది, దొరకటము తక్కువైపోయింది. అవేంటంటే జున్ను పాలు. నాకైతే జున్ను పాలు అంటే చాలా ఇష్టము. జున్నుతో చేసే ఈ కేకు నాకైతే భలే ఇష్టం అండి. కొంతమందికి నీళ్ళగా ఉన్న జున్ను అయితే ఇష్టం, మరి కొంతమంది గడ్డ జున్ను అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈరోజైతే ఒకే పాలతో రెండు రకాల జున్ను అయితే చూపించబోతున్నాను. మాకైతే ఈ జున్ను పాలు అనేది ఫ్రీగానే దొరికాయండి. సిటీలోకి వచ్చే ఫస్ట్ టైం నాకు జు సిటీలో కూడా జున్ను పాలు ఫ్రీగా దొరకటము. మా పాలతనైతే చక్కగా మాకు జున్ను పాలు అయితే ఇచ్చాడు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆయనకి ఎన్నిసార్లు thanks చెప్పాను నేనైతే. ఈ జున్ను పాలు కనిపిస్తే డబ్బులు పెట్టైనా కొనుక్కొని మరీ చేసుకుంటాము, కానీ నిన్న ఫ్రీగా దొరికేశాయి. ఈ పాలు ఎలా చేశాను ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళైతే చూసేద్దాము. తనిచ్చిన లీటర్ పాలని నేను రెండు భాగాలుగా డివైడ్ చేసి రెండు గిన్నెల్లో పోసుకున్నాను. ఇందులో ముందుగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో యాలకుల పొడి, అలాగే మిరియాల పొడి. ఇక్కడ నేను షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ నచ్చని వాళ్ళు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. త్రీ టీ స్పూన్స్ అయితే నేను రెండిట్లో షుగర్ని అయితే యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తున్నాను. షుగర్ అనేది కొంచెం కరిగేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంది నేను కేక్ కోసం అయితే ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఆవిరికైతే కుక్ చేస్తున్నాను. ఇదైతే ఇడ్లీ పాత్రలో పెట్టేసేసి స్టవ్ మీద పెట్టేశాను. మరొక బౌల్ని అయితే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసేసి ఇలా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టిన పాలన్న అయితే కంటిన్యూస్గా స్టార్టింగ్లో కలుపుతూ ఉండాలి. లేకపోతే అడుగు పట్టేసి అడుగు మాడిపోతుంది. ఇరిగిపోకముందే మనకి అడుగు పట్టేసి మాడిపోయి మనకి నల్లగా అయిపోతుంది జున్ను అనేది. అలా కాకుండా ఉండాలంటే దీన్ని కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. కొంచెం విరిగేంత వరకు కంటిన్యూస్గా తిప్పితే సరిపోతుంది. తర్వాత దీన్ని వదిలేసినా కానీ నీళ్ళన్నీ సపరేట్ అయిపోతాయి. ఇక్కడ చక్కగా రెడీ అయిపోయింది చూడండి జున్ను. ఈ జున్ను పాలు దొరక్క మనము ఆర్టిఫిషియల్గా చాలా చాలా యూజ్ చేసేసి జున్నుని రెడీ చేసుకుంటున్నాం కదా, కానీ న్యాచురల్ జున్ను టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దొరికితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నీళ్ళ జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆవిరికి కూడా నేను ట్వంటీ మినిట్స్ అయితే ఆవిరికి ఉడకనిచ్చాను. ట్వంటీ మినిట్స్కి ఇక్కడ గడ్డ జున్ను అనేది రెడీ అయిపోయింది. ఒకే పాలతోటి నీళ్ల జున్ను అలాగే గడ్డ జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వీటిని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. నేనైతే కొంచెం ఆరిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేస్తే గడ్డ జున్ను అనేది విరిగిపోకుండా వస్తుంది. తర్వాత నీళ్ల జున్ను అలాగే గడ్డ జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇదిక తినేసేయటమేనండి. మీకు కనుక న్యాచురల్గా ఈ జున్ను పాలు కనుక దొరికితే తప్పకుండా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.